Hello hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో టాపిక్ వచ్చేసరికి apeamcet Phase 3కి సంబంధించి చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి, ఫర్దర్గా అప్డేట్ ఎప్పుడు వస్తుందని చెప్పి. సో కాబట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నా. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మేనేజ్మెంట్ సీట్స్ అలాగే స్పాట్ అడ్మిషన్ సంబంధించి ఇవాళ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంటే ఎవరు తీసుకుంటే బెటర్ ఆపర్చునిటీస్ ఉంటుందని చెప్పి, అలాగే నెక్స్ట్ ఎవరు ఎలిజిబుల్ అవుతారని కూడా చెప్తాను, అంటే స్పాట్ అడ్మిషన్స్కి. సో కాబట్టి వీడియో అయితే ఇన్వైట్ చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే కన్ఫామ్గా లైక్ చేయడం మర్చిపోకండి. మనకి ఫస్ట్ డౌట్ వచ్చేసరికి apeamcet సంబంధించి Phase 3 ఎప్పుడు ఉంటుంది బ్రో అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. సో దాని గురించి క్లియర్గా చెప్తాను చూడండి. మనకి Phase 3 update వచ్చేసరికి మండే రోజు వచ్చేదానికి ఛాన్స్ అయితే హైగా ఉంది. సో అంటే రేపే అనమాట. సో మనకి నార్మల్గా ఎలా చెప్తున్నా బ్రో అని మీరైతే అడగచ్చు. సో ఫర్దర్గా నాకు వచ్చేసరికి లాస్ట్ 2 వీక్స్ మీరు గమనిస్తే మనకి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు, ఓకేనా. సో apeamcet నుంచి నేను వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగింది ఫర్దర్గా. సో వాళ్ళు చెప్పింది వచ్చేసరికి మనకి నార్మల్గా స్టూడెంట్స్ వాళ్ళు చాలామంది అడిగారు కదా, అంటే రిక్వెస్ట్ చేశారు కదా ఫర్దర్గా Phase 3 ఉండాలని చెప్పి. సో దాని కారణంగా మనకి మ్యాక్సిమం మండే రోజు అప్డేట్ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇన్ కేస్ ఏమైనా ప్రెస్ మీట్ అలాంటివి కండక్ట్ చేసి మనకి ఏమైనా అప్డేట్ అయితే రావచ్చు, ఆ న్యూస్ పేపర్ ఆర్టికల్లో. సో అలా సంథింగ్ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. సో నేను వచ్చిన వెంటనే మీకు వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను ఇన్ కేస్ Phase 3 ఉంటే మాత్రం. సో సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టేసుకోండి. ಅದಕ್ಕೆ మీకు ఫస్ట్ డౌట్ అయితే క్లారిటీగా చెప్పాను అనుకున్నా. మనకి రేపైతే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది హైగా మనకి Phase 3కి సంబంధించి అప్డేట్, అది కూడా ఈవినింగ్ లోపల వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఓకే, మనకి సెకండ్ డౌట్ వచ్చేసరికి ఫర్దర్గా మేనేజ్మెంట్ సీట్స్ అలాగే స్పాట్ అడ్మిషన్ సంబంధించి చాలా మంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మేనేజ్మెంట్ సీట్స్ ఏంటంటే ఫర్దర్గా మీకు apeamcet counselling start అవ్వకముందే మేనేజ్మెంట్ సీట్స్ అన్ని ఫిల్ అయిపోతాయి, ఓకేనా. సో మీకు కావాలంటే మాత్రం అప్పుడే మీరు తీసుకో ఉండాల్సింది అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి స్పాట్ అడ్మిషన్ సంబంధించి ఏంటంటే ఫర్దర్గా మీకు ఇప్పుడు నార్మల్గా apeamcet counselling మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత సో మిగిలిపోయిన సీట్స్ మాత్రమే మనకి స్పాట్ అడ్మిషన్స్ కింద ఇస్తారు. సో మరి ఎలా తీసుకోవాలి బ్రో అని చెప్పి మీరు అడగచ్చు. నార్మల్గా మీరు కాలేజ్ ఏదైతే కావాలో మీకు పలానా కాలేజ్ లైక్ ఆదిత్య యూనివర్సిటీ కావాలనుకోండి. సో డైరెక్ట్ మీరు ఆ కాలేజ్కి వెళ్ళి అక్కడ అడ్మిషన్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో మీకు ఏ బ్రాంచ్ కావాలో ఆ బ్రాంచ్ అయితే అడిగితే మీకు ఇన్కేస్ ఆ సీట్స్ కానీ ఇంకా ఫిల్ అవ్వకపోతే మీకు ఆ బ్రాంచ్ అయితే ఇస్తారు. సో ఇది ఇక్కడ మీకు ఫీ రియంబర్స్మెంట్ అనేది ఎలాంటి అప్లికేబుల్ అయితే అవ్వదు. సో ఎందుకంటే నార్మల్గా మీరు అది తీసుకునేది కూడా మేనేజ్మెంట్ సీటే, అంటే నార్మల్గా మీకు అది మేనేజ్మెంట్ కిందే ఇస్తారు. ఎందుకంటే మేనేజ్మెంట్ సీట్స్ అన్నిటికీ మనకి ఫీ రియంబర్స్మెంట్ అయితే అప్లై అవ్వదు. అలాగే స్పాట్ అడ్మిషన్స్ కూడా సేమ్ రూల్ అనమాట. సో మీకు ఎలాంటి ఫీ రియంబర్స్మెంట్ అయితే రాదు. సో ఓన్ ఫీతో మీరైతే పే చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఎవరు తీసుకుంటే బెటర్ అని మీరైతే అడగచ్చు. నార్మల్గా ఎవరికైతే సీట్ అనేది అలాట్ అవ్వకుండా ఉంటుందో సో వాళ్ళైతే మోస్ట్లీ ప్రిఫర్ అయితే చేయండి. అది కూడా మీరు టాప్ మోస్ట్ కాలేజెస్లో సిఎస్సి కానీ ఆర్ఈసీ కానీ అవైతే ప్రిఫర్ అయితే చేయండి. సో మీకు బెటర్ ఫ్యూచర్ అయితే ఉంటుంది, ఓకేనా. సో కాబట్టి మీరు మ్యాక్సిమం స్పాట్ అడ్మిషన్స్ తీసుకోవాలంటే మీకు ఇన్ కేస్ ఏమైనా సీట్ కానీ అలాట్ అవ్వకపోతే ప్రిఫర్ అయితే చేయొచ్చు, ఓకేనా. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నా. మ్యాక్సిమం మనకి Phase 3కి సంబంధించి అయితే మాత్రం సో మనకి రేపైతే అప్డేట్ వచ్చేదానికి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. సో అలాగే స్పాట్ అడ్మిషన్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నా. సో వన్స్ కౌన్సిలింగ్ అయిపోతే మనకి స్పాట్ అడ్మిషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇన్ఫర్మేషన్ వర్త్ అంటే లైక్ చేయండి. రేపు ఒక వీడియో అయితే రాబోతుంది. ఇన్ కేస్ ఏమైనా మండేలో సో అంటే మండే మనకి ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం కన్ఫర్మ్గా షేర్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next one guys, take care, bye.